హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు అయితే పెట్స్ పెంచుకునే వాళ్ళ ఇంట్లో చాలా చాలా యూస్ఫుల్గా ఉండే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలామందికి పెట్స్ అంటే చాలా చాలా ఇష్టం, మాకు కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే నైన్ ఇయర్స్ నుంచి టూ పెట్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు డాగ్స్ని కూడా మేము చాలా ఇష్టంగా చూసుకుంటాము. ఇలాంటి పెట్స్ అనేవి మన ఇంట్లో ఉన్నప్పుడు చిన్నపిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటామో అలాగే వీటిని కూడా ట్రీట్ చేస్తూ ఉంటాం కదా. మనం రోజు వీటితో ఆడుకుంటూ ఉంటాము, టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇలా పెట్స్తో ఆడుకోవడం వల్ల మన స్ట్రెస్ కూడా చాలా ఈజీగా తగ్గిపోతుంది. అంతా బాగానే ఉంటుంది. కానీ మనం పెట్స్ తోటి టైం స్పెండ్ చేసేటప్పుడు కానీ ఆడుకునేటప్పుడు కానీ అవి మన దగ్గరికి ప్రేమగా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ విధంగా మనం వేసుకునే డ్రెస్సులకైతే ఈ విధంగా వాటి హెయిర్ అయితే అంటుకుపోతూ ఉంటుంది. ముఖ్యంగా బ్లాక్ డ్రెస్సులకైతే ఇంకా ఎక్కువగా అంటుకుపోతూ ఉంటుంది. ఇది మనం దులిపినా వాష్ చేసినా అంత ఈజీగా అయితే పోవు. కొంత హెయిర్ అయితే పోతుంది, అంటే పై పైన ఉండే హెయిర్ అనేది వచ్చేస్తుంది. కానీ బాగా అంటే దారాల లోపలికంటూ వెళ్ళిపోయిన హెయిర్ అయితే అంత ఈజీగా రాదు, అది బాగా అంటుకుపోతూ ఉంటుంది. ఇది మనం వాష్ చేసినా దులిపినా కూడా పోదు. అలాంటప్పుడు మనం ఈ డ్రెస్సుల్ని పక్కన పడేస్తూ ఉంటాము, లేదా పెట్స్ని దూరంగా పెట్టేస్తూ ఉంటాము. ఇలా చేయాల్సిన అవసరం ఏమి లేదండి. ఒక చిన్న టిప్తో ఈజీగా పెట్ హెయిర్ అయితే రిమూవ్ చేసేయచ్చు. దీనికి కావాల్సిందల్లా ఈ గ్లౌజ్ మాత్రమే. చూసారు కదా, ఇది సర్జికల్ గ్లౌజ్ అండి. మనకి మెడికల్ షాప్స్లో ఈజీగా దొరుకుతాయి. ఇవి కొని మనం ఇంట్లో పెట్టుకున్నామంటే ఎక్కడైనా పెట్ హెయిర్ అంటుకుపోయినప్పుడు ఈజీగా రిమూవ్ చేయొచ్చు. చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ గ్లౌజ్ అనేది ఈ విధంగా వేసేసుకుని మనకి ఏ డ్రెస్కి అయితే పెట్ హెయిర్ అనేది అంటుకుపోయిందో అక్కడ ఈ విధంగా చక్కగా ఇలా చేత్తో తుడిచేసినట్లుగా చేసినట్లయితే చాలా చాలా ఈజీగా పెట్ హెయిర్ అనేది వచ్చేస్తుందండి. మనం మామూలుగా చేత్తో దులిపితే ఇంత ఈజీగా రాదు. కానీ ఈ విధంగా ఇలా సిలికాన్ గ్లౌజ్ వేసుకుని మనం చక్కగా రిమూవ్ చేసినట్లయితే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా మనం సోఫాల మీద కానీ లేదా బ్లాంకెట్స్ మీద కానీ ఇంకా బెడ్షీట్స్ మీద కానీ అప్పుడప్పుడు పెట్స్ అనేవి బెడ్ కూడా ఎక్కేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా ఈజీగా పెట్ హెయిర్ అనేది తీసేయచ్చు. దీనికోసం మనం వేసుకునే డ్రెస్సుల్ని పక్కన పడేయాల్సిన అవసరం లేదు, అలాగే పెట్స్ని కూడా దూరంగా పెట్టాల్సిన అవసరం లేదు. డాగ్స్ కానీ క్యాట్స్ని కానీ పెంచుకునే వాళ్ళ ఇంట్లో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. పెట్స్ని పెంచుకునే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం బాగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ విధంగా పెట్ హెయిర్ అనేది మన డ్రెస్సులకి అంటుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు పక్కన పడేయకుండా ఇలా ఈజీగా పెట్ హెయిర్ అనేది రిమూవ్ చేసేయచ్చు. మనకి ఆన్లైన్లో ఇలా పెట్ హెయిర్ రిమూవ్ చేయడానికి బ్రష్లు ఇంకా గ్లౌజులు ఇలాంటివి దొరుకుతూ ఉన్నాయి. అవి కూడా కొని నేను యూస్ చేసి చూశాను. కానీ అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటున్నాయి, అలాగే మనకి అంత సరిగ్గా కూడా వర్క్ అవ్వట్లేదు. కానీ ఈ గ్లౌజ్ అయితే మాత్రం చాలా చాలా సూపర్గా వర్క్ అవుతుందండి. చాలా ఈజీగా పెట్ హెయిర్ అనేది రిమూవ్ చేయొచ్చు. చెప్పాను కదా మాకు నైన్ ఇయర్స్ నుంచి రెండు డాగ్స్ అయితే ఉన్నాయని. నేను ఇలా చాలా రకాల ప్రయోగాలు అయితే చేసి చివరికి ఈ గ్లౌజ్తో క్లీన్ చేయడమే నాకు ఈజీగా అనిపించింది. నేను ఫ్రంట్ సైడ్ అంతా కూడా హెయిర్ అనేది రిమూవ్ చేసేసాను. ఇంకా అటువైపు కూడా తిప్పి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా పెట్ హెయిర్ అయితే తీసేస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేస్తుందో. ఎంత ఎక్కువ హెయిర్ అంటుకున్నా కూడా ఇలా గ్లౌజ్ వేసుకుని ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. మనకు టైం కూడా పెద్ద ఎక్కువ ఏం పట్టదు. చాలా తక్కువ టైంలోనే ఎంత పెట్ హెయిర్ని కూడా ఇలా గ్లౌజ్ వేసేసుకుని రిమూవ్ చేసేయచ్చు. ఈ షర్ట్కి అయితే చాలా ఎక్కువ హెయిర్ అనేది అంటుకుపోయింది. ఇలా నేను ఈజీగా క్లీన్ చేసేసాను. ఇలా మనం హెయిర్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత ఈ డ్రెస్ని మనం సర్ఫ్లో పెట్టేసి నానబెట్టి వాష్ చేసుకుని మళ్ళీ యథావిధిగా యూస్ చేసుకోవచ్చు. దీనికోసం మంచి మంచి డ్రెస్సులన్నీ పక్కన పడేయాల్సిన అవసరం లేదు. ఈ చిన్న టిప్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం పెట్స్ని కూడా పక్కన పెట్టాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా వాటిని ప్రేమగా చూసుకోవచ్చు. మన స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి పెట్ హెయిర్ రిమూవ్ చేయడానికి ఇలాంటి టిప్స్ ఏమైనా మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి క్లీనింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని అయితే విజిట్ చేసి ఒకసారి వీడియోస్ అయితే చూడండి. కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.